జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. కొటేషన్ ఆఫ్ the day: అర్థం చేసుకుంటే మనకు మనమే కనిపిస్తాం, అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలోనూ మనమే కనిపిస్తాం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one, three, six, nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavi K C G F S Gokul, international program coordinator, Hole Narsipur, district V three zero three. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian K Suresh, club secretary, Yediyur, Bengaluru, district V three zero one A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavian crown star K C Kolli Kamaraju Satyakumari, international chief executive vice president, Mahavisakha, V two zero one A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం సంతోషమే ప్రతి క్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Vasavian crown star K C G F Madipalli Bhaskaram Bhavani, international vice president, Nidadavolu, district B two zero two A. Vasavi అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian P Saravanani Prashanth Uma Annapurna, region chairperson, Gopichettipalem, district B five zero one A. వీరికి వాసవి అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి నుండి దివ్యాశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రేపు తిరిగి ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.